ఏం నీ అంత కాదు కదా, ఎలక్షన్ కూడా మాత్రాన పోలీసు ఇష్టారాజ్యంగా ఒక పార్టీ కొమ్ము కాస్తారు. ఎట్లా కొమ్ము కాస్తారు? ఒక కార్పొరేటర్నేమో లోపల రానివ్వని అంటాడు, గెట్ అవుట్ అంటాడు. ఓ తెలుగుదేశం కార్యకర్తనేమో అదే టైంలో లోపల కుర్చీలో కూర్చోబెట్టుకుని ఆడి కాఫీ తాగిస్తాడు. వాళ్ళ ముందు వైసీపీ వాళ్ళనేమో కనీసం ఒకటి చెయ్యి ఇరిగింది, ఒకటి తలకాయ పగిలి 8 కుట్లు ఉన్నాయి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇక్కడ తీసుకొస్తే, కౌన్సిలర్ తీసుకొస్తే వీళ్ళని కొట్టిన వాళ్ళని ఇంతవరకు స్టేషన్కి పిలవలేదు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వీళ్ళనేమో రూములో వేసి తెలుగుదేశం కార్యకర్త ముందు ఇష్టారాజ్యంగా కొట్టాడు. దెబ్బలు ఉన్నాడు ఎవడన్నా కొడతాడమ్మా? అసలు పోలీసు కొట్టే హక్కు ఎక్కడిది? నువ్వెవడో కొడతాకి కొట్టి మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అంటే కాకి యూనిఫామ్ వేసుకుంటే నిక్కచ్చిగా పనిచేయండి. టీడీపీ వాడు వైసీపీ వాడు ఎవడెవడు గొడవ పడ్డాడు అందరిని తెచ్చి కుమ్మే దొడ్లేసి, అది నిజాయితీ గల ఉద్యోగం. టీడీపీ వాళ్ళనేమో ఇంటికాడేమో రాచమారి వాళ్ళేమో శుభ్రంగా హ్యాపీగా అనుభవిస్తుంటారు. అప్పుడు అసలు ఏ పోలీసు ఈ కుర్చీలో కూర్చున్నటువంటి పోలీసు ఏ రకమైన కాకి, ఏ రకమైన కాకి ఈ రకంగా ఉద్యోగం చేస్తే ఇది ధర్మం?
ఆపండి
ఇది నువ్వు నిష్పక్షపాతంగా ఉండు, కొడితే అందరినీ కొట్టే. హాస్పిటల్ నుంచి తలకా పగిలి ఒకటి చెయ్యి ఇరిగి లోపల స్కూల్ గీళ్ళు రాడ్లు ఉంటే వాళ్ళు నీ దగ్గరికి కనపడతాకు వస్తే వెళ్ళి అతను అరెస్ట్ చేసి తెచ్చుకోవాలా? ఇట్లా ఎస్ఐ గారు డిశ్చార్జ్ అవ్వగానే రమ్మన్నారంటే కనపడతాకు వస్తే ఓ తెలుగుదేశం కార్యకర్తను కుర్చీలో కూర్చోబెట్టుకుని నువ్వు ఇష్టం వచ్చినట్టు బూట్స్ కాళ్ళతో లాఠీతో ఇష్టం వచ్చినట్టు కొడతావా? తలకాయ గోడకేసి కొడతావా? అంటే మాకు విచారణ జరగాలి ఖచ్చితంగా. ఈ రకమైనటువంటి ఇంకా 33 రోజులు ఎలక్షన్ చేయాలి. అతన్ని ఈ రకంగా ఒక పార్టీకి పక్షపాత ధోరణితో వ్యవహరించేటువంటి పోలీసు ఉద్యోగి ఇక్కడ ఉండటం అనేది ఎంతవరకు ధర్మం అనేది అక్కడ జరిగిన సంఘటనలు, వాళ్ళ దెబ్బలు ఉన్నటువంటి, అంటే ఆల్రెడీ ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు అన్నీ కూడా డిఎస్పీ గారికి చూపించడం జరిగింది. వాళ్ళు విచారణ చేసి తప్పకుండా చేసుకుంటాం, మా వాడు అట్లా కొట్టకూడదని చెప్పి చెప్పారు.
సార్, ముగ్గురే సార్, ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురు ఉన్నారు సార్. కార్యకర్తలు కొట్టిన వాళ్ళు, పోలీసు వాళ్ళు.
ఎవరు ముగ్గురు? అదే అందరి మీద ఎవరెవరైతే ఉన్నారో అందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. దాని మీద విచారణ చేసి చర్యలు తీసుకుంటాను, తప్పకుండా న్యాయం చేయండి, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి, అంతవరకు చూసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఏకపక్షంగా ఒకవేళ ఇరు పార్టీలు 3 రోజులైంది కొట్టుకునంట, ఇరు పార్టీలు కొట్టుకుంటే ఇద్దరిని తెచ్చి కొట్టాలి కదా. ఇద్దరిని ఇక్కడ కాదు పోలీస్ గ్రౌండ్ ఇక్కడ మంగినపూడి సముద్రం దగ్గర ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా, తీసుకెళ్ళి కొట్టుకోండి. ముగ్గురు ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళని ఇద్దరిని కొట్టుకోండి.
కాదండి, ఉద్యోగాలు చేస్తున్నారా రౌడీజం చేస్తున్నారా పోలీసులు? నాకు అర్థం కావట్లేదు.
ఈ నెల 7వ తారీఖున ఉల్లిపాలెం విలేజ్లో ఈ నూకాలమ్మ జాతర అనేది జరిగింది. ఒక చిన్న జాతర. ఆ జాతరలో ఒక రెండు గ్రూపులుగా ఒక నలుగురు నలుగురు కొట్టుకోవటం జరిగింది. ఒక గ్రూప్లో వచ్చేసి భాను, తర్వాత మణికంఠ, వెంకటేషు, పాండురంగారావు, ఉదయ్ అనేవాళ్ళు. అలాగే రెండో దాంట్లో ధర్మతేజ, మహేష్, యశ్వంత్, పవన్ అనేవాళ్ళు. వీళ్ళు అందరూ కూడా ఈ నూకాలమ్మ జాతరలో కొద్దిగా మద్యం సేవించి ఒకళ్ళకొకళ్ళు కొద్దిగా కర్రలతో కూడా చేతులతో కొట్టుకోవటం జరిగింది. దాని మీద ఇక్కడ బందర్ తాలూకాలో కేసు కట్టడం జరిగింది. ఆ కేసులో విషయంగా ఈరోజు ఎస్ఐ గారు నిన్న కానిస్టేబుల్ని పంపించి ఈ ఇద్దరిని కౌన్సిలింగ్ చేయడానికి, బోత్ పార్టీస్ని కౌన్సిలింగ్ చేయడానికి పిలవటం జరిగింది. దాంట్లో బోత్ పార్టీస్ వచ్చారు. ఆ బోత్ పార్టీస్ వచ్చిన క్రమంలో అంటే వాళ్ళ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే, ఈ వైఎస్ఆర్సిపికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే భాను, తర్వాత మణికంఠ, పాండురంగారావు ఉన్నారో వాళ్ళని సమ్ టీడీపీ వాళ్ళ సమక్షంలో కొట్టారు ఎస్ఐ గారు అనేది అభియోగము. కాబట్టి వాళ్ళు దాన్ని వచ్చి మన పోలీస్ స్టేషన్కి వచ్చి మన నాని గారు మిగతా వాళ్ళు వచ్చి ఇలాగా వన్ సైడ్గా చేస్తూ ఉన్నారు ఎస్ఐ గారు, ఇది కరెక్ట్ కాదు, ఇద్దరు తప్పు చేస్తే ఇద్దరిని కూడా ఖండించండి, ఇద్దరిని ఒకే ట్రీట్మెంట్ ఇవ్వండి అని అడగటం జరిగింది. దాని సందర్భంగా నేను కూడా వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడటం జరిగింది. ఒకవేళ మా ఎస్ఐ గారు కనుక వన్ సైడ్గా చేస్తుంటే తప్పకుండా విచారించి ఆయన మీద ఎస్పీ గారికి మేము రిపోర్ట్ పంపడం జరిగింది. ఎస్పీ గారు చట్టపరంగా ఏది ఉంటే దాని ప్రకారము న్యాయం చేస్తారు. ఇంకా విచారణ బిగిన్ కాలేదండి, ఇప్పుడే కదా ఇదైంది. వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పి వెళ్ళారు. మేము విచారిస్తాం. మిగతా వాళ్ళు ఇక్కడ స్టేషన్లో ఎవరెవరు ఉన్నారు ఏందో కనుక్కొని ఏదన్నా మా ఎస్ఐది కనుక తప్పుంటే తప్పకుండా పై అధికారులకి రిపోర్టు ద్వారా తెలుపుకుంటాము. పై అధికారులు దానికి తగ్గట్టు యాక్షన్ తీసుకుంటారు.